జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాడ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. చక్షుషే జగతాం కర్మసాక్షినే తేజసాం నిదే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వ జగమ్ములకు చక్షువు వంటి వాడును, సర్వకర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడు అగు మార్తాండునికి అనగా సూర్య భగవానునికి నమస్కారం. కలో పరాశరీ హోర ప్రత్యక్ష వరదర్శిని తద్రుక్త రీత్యానుమేయం జన్మకాల శుభాధికం. కలియుగమందు పరాశర హోర ప్రత్యక్ష వర దర్శిని అని పెద్దల మతం. కనుక ఈ పరాశర హోరందు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభ ఫలితాలను చెప్తున్నాను. ఇప్పుడు నేను ఈ వీడియోలో మార్చి నెల మీనరాశి వారి యొక్క గోచార ఫలితాలను చెప్తూ ఉన్నాను. మీనరాశి వారి ఫలితాలు, రవి యొక్క ఫలితాలు. మీనరాశి వారికి మీనరాశిలోని పూర్వాభద్ర నక్షత్ర జాతకులకు పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అశుభ ఫలితాలనే కలుగుతాయి. కష్టాలు, శారీరక శ్రమ, తలనొప్పి, ఉదర వ్యాధులు, న్యాయ వివాదాల్లో నష్టాలు, ప్రభుత్వంతో ఇబ్బందులు అనేవి కలుగుతాయి. ఉత్తరాభాద్ర రేవతి నక్షత్ర జాతకులకు రవి శుభ ఫలితాలను కలిగజేస్తాడు. ఆరోగ్యం మెరుగుపడటం, పదోన్నతి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలించడం, వ్యాపారంలో లాభాలు పొందడం, ఉత్సాహంగా అన్ని పనులు పూర్తి చేస్తారు. అన్ని కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. అయితే రెండవ సగం అంటే తర్వాత పద్దెనిమిదవ తారీఖు నుంచి పద్దెనిమిది మార్చి నుంచి ముప్పై ఒకటి వరకు రవి మీనరాశిలో ఉన్న అన్ని నక్షత్రాల వారికి కూడా శుభ ఫలితాలే అనేవి కలుగుతాయి. అంటే ప్రభుత్వ మూలకంగా అందవలసిన సహాయం అందుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు అనేవి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనేవి అనుకూలిస్తాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. పనులన్నీ కూడా వేగవంతంగా జరిగిపోతాయి. ఇంకా మెరుగైన ఫలితాల గురించి వీరు మీనరాశి వారికి ఆదిత్య హృదయ పారాయణం చేసుకున్నట్లయితే చాలా మంచిది. అంటే ముఖ్యంగా ఆదివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో రవి హోరా సమయంలో చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి కుజుడు అనేక కుజుడు యొక్క సంచారం వల్ల చెడు ఫలితాలు ఎక్కువగా కలుగుతాయి. అయితే పునర్వసు నక్షత్రంలో పునర్వసు నక్షత్ర జాతకులకు మాత్రము కుజుడు శుభ ఫలితాలను కలుగజేస్తాడు. అంటే వృత్తి వ్యాపారాలలో లాభాలు అనేవి గడిస్తారు. సోదరుల ద్వారా కొన్ని పనులు అనేవి చేపడతారు. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఆదాయం అనేది పెరుగుతుంది. ప్రభుత్వ పరంగా అందాల్సిన సహాయ సహకారాలు అనేవి వీళ్ళకి అందుతాయి. అయితే ఇందులో ఉన్న పునర్వసు పూర్వభాద్ర నక్షత్రం వారికి, ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి కొంచెం లాభాలు కలుగుతాయి. ఈ నక్షత్రం అంటే పునర్వసు నక్షత్రంలో కుజుడి యొక్క సంచారం వల్ల వీరికి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. కానీ రేవతి నక్షత్రం వారికి మాత్రము ఈ పునర్వసు నక్షత్రంలో కుజుడి యొక్క సంచారం వల్ల కొంచెం గొడవలు, కష్టాలు, వ్యాపార నష్టాలు, ఉద్యోగంలో అధికారుల ద్వారా అవమానాలు కావడం, కింది స్థాయి వాళ్ళతో కానీ పై స్థాయి వాళ్ళతో కానీ పడకపోవడము, మాట పట్టింపులు రావడం, కోపం అధికంగా కోపం రావడం, వాగ్దోషాలు ఏర్పడడము లాంటి వంటివి ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి వీరు ప్రతి మంగళవారం కూడా ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచమ ప్రభం కుమారం శక్తి హసంచ తమంగళం ప్రణమామ్యం అనే శ్లోకాన్ని చేసుకొని చేసుకున్నట్లయితే కుజుడు యొక్క చెడు ఫలితాల నుంచి మీరు బయటపడే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. దాని తర్వాత బుధుడి యొక్క ఫలితాలు. మీనరాశిలో బుధుడి యొక్క సంచారం వల్ల ఈ పూర్వాభాద్ర మరియు ఉత్తరాభాద్ర నక్షత్రాల వారికి బుధుడు చెడు ఫలితాలే కలుగజేస్తాడు. అంటే పనుల్లో ఒత్తిడి, కష్టాలుంటాయి, ఆటంకాలు అనేవి ఎక్కువగా ఏర్పడుతుంటుంది. వ్యాపారంలో కొంచెం నష్టాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొంచెం కష్టతరమైన ప్రయాణాలు చేస్తారు. అధిక వ్యయం అనేది ఎక్కువగా ఉంటుంది. నరాల బలహీనతలు అనేవి కొంచెం ఏర్పడతాయి. కొంచెం ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే అనుకూల పనులు జరగలేదని చెప్పేసి బాగా కొంచెం ఆలోచించడం వల్ల వీరికి మానసికమైన చింతలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి వీరు ఈ జాతకులు ముఖ్యంగా విష్ణు సహస్ర పారాయణ ఎక్కువగా చేసుకోవాలంటే విష్ణుకు సంబంధించిన దేవాలయాలను సందర్శించడం వల్ల బుధుడు యొక్క అశుభ ఫలితాల నుంచి వీరు బయటపడి బుధుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు. దాని తర్వాత ఈ రేవతి నక్షత్ర జాతకులు అంటే రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడే. రేవతి నక్షత్రంలోనే వీరు బుధుడు వీరు రేవతి నక్షత్రం వారికి బుధుడు ఉత్తరా ఉత్తరాభాద్ర నక్షత్రం శని యొక్క నక్షత్రం. అంటే బుధుడికి శనికి మిత్రత్వం ఉన్న కారణంగా వీరికి ఆ ఈ రా వీరికి ఆ రేవతి నక్షత్ర జాతకులకి బుధుడు శుభ ఫలితాలను అనుగ్రహిస్తాడు. అంటే వ్యాపారంలో మీనరాశిలోని రేవతి నక్షత్రం వారికి బుధుడు శుభ ఫలితాలను కలిగిస్తాడు. అంటే వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది, ఉద్యోగ అభివృద్ధి కనిపిస్తుంది, నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి, సత్సంగాత్యం అనేది ఉంటుంది, ఆరోగ్యం కూడా మంచి మెరుగుపడుతుంది, మంచి ఆలోచనలు చేస్తారు, పేరు ప్రతిష్టలు పెడతాయి. పేరు ప్రతిష్టలు అనేవి చాలా పేరు పెరుగుతూ ఆరోగ్యం ఉంటుంది. విద్యా విషయాల్లో విజయాన్ని సాధిస్తారు, ఆదాయం అనేది పెరుగుతుంది, వ్యాపార లాభాలు ఉంటుంది. వృత్తి వ్యాపారాలు చేసిన వారికి మెరుగైన ఫలితాలు అనేవి వీరికి కనిపిస్తాయి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మీనరాశిలోని పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు గురుడి యొక్క సంచారం వల్ల కొన్ని చెడు ఫలితాలే వస్తాయి. అంటే అనారోగ్య సమస్యలు, కష్టాలు, వ్యాపార నష్టాలు, శుభకార్యాలు అనేవి జరగకపోవడము, ఆటంకాలు జరగడం, వివాహ సంబంధాలు అనేవి సరిగా కుదరకపోవడము, సుఖ సంతోషాలకు సుఖ సంతోషాలు లేకపోవడం, భయము, నిద్రలేమి, అంటే ఉన్నత నుంచి స్థితి నుంచి పతనం అంటే డౌన్ ఫాలింగ్ కావడం, ఖర్చులు కావడం, రోగాల బారిన పడడం, భోజన సౌఖ్యం అనేది లేకపోవడము, ఇంట్లో శుభకార్యాలు జరగకపోవడం మరియు డబ్బులు ఎక్కువగా ఖర్చు కావడం వంటివి జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత ఈ మీనరాశిలోని ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రం వారికి రోహిణీ నక్షత్రంలో గురుడి యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అంటే ధనలాభం అనేది ఉంటుంది, సుఖ సంతోషాలన్నీ వెల్లివెలుస్తాయి, వివాహాది శుభకార్యాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయి, కొత్త వాహనాలు కొంటారు, గృహ నిర్మాణ పనులు అనేవి చాలా అనుకూలిస్తాయి. ఆభరణాలు అనేవి కొంటారు. వస్త్రాలు, నూతన వస్త్రాలు, బంగారం వంటి వస్త్రాలు కూడా కొంటారు. ఉద్యోగ అభివృద్ధి కలుగుతుంది. శత్రువులపై ఆధిక్యాన్ని వహిస్తారు. అనేక ధనలాభాలు అంటే ఉంటాయి. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు మాత్రము శుక్రుడి యొక్క అలా శుక్రుడి యొక్క సంచారం అని అంటే ఉత్తరాభాద్ర నక్షత్రంలో మీనరాశిలో శుక్రుడి యొక్క సంచారం వల్ల చెడు ఫలితాలే ఎక్కువగా జరుగుతాయి. అంటే కలత్ర సౌఖ్యం అనేది ఉండదు. భార్యాభర్తల మధ్య అనుబంధాలు అనేవి తక్కువగా ఉంటాయి. ఎప్పుడు కూడా గొడవ పడుతూ ఉంటారు. భార్య యొక్క భార్యకు అనారోగ్యం అనేది జరుగుతుంది. ప్రశాంతత అనేది లోపిస్తుంది. వ్యాపారంలో లాభాలు అనేవి చాలా తక్కువగా ఉంటుంది. ఉద్యోగ స్థానంలో ఉన్నత అధికారులతో కానీ కింద వారితో కూడా ఏవో ఎక్కువ రకంగా గొడవలు జరుగుతూ ఉంటుంది. భోజన సౌఖ్యం అనేది వీరికి లోపిస్తుంటుంది. ముఖంలో కళ అనేది కూడా కొంచెం తగ్గిపోయే అవకాశం ఉంది. అంటే ఉత్తరాభాద్ర, పూర్వభాద్ర నక్షత్రం. తర్వాత రేవతి నక్షత్ర జాతకులకు శుక్రుడు శుభఫలదాత. అంటే ఆరోగ్యం బాగా ఉంటుంది, ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. మంచి రుచికరమైన భోజనం అనేది లభిస్తుంది. కలత్ర సౌఖ్యం లభిస్తుంది. వివాహ ప్రయత్నాలు అనేవి అనుకూలిస్తాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు చేస్తారు. గృహ నిర్మాణ పనులు ఏమన్నా ఉంటే కూడా అనుకూలిస్తాయి. వ్యాపారంలో లాభాలుంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగంలో ఉన్నతి అంటే ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రుచికరమైన భోజనం కూడా వీరికి లభిస్తుంది. మంచి పట్టు వస్త్రాలు ధరిస్తారు. నూతన వస్త్రాలను, ఆభరణాలను కూడా కొనుగోలు చేస్తారు. తర్వాత శని యొక్క ఫలితాలు. పూర్వాభాద్ర నక్షత్రంలో శని యొక్క సంచారం వల్ల ఈ మీనరాశి జాతకులకు చెడు ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. అంటే బద్ధకం అనేది ఏర్పడుతుంది. పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో రావాల్సిన ప్రమోషన్స్ రావు. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. వృత్తులలో అభివృద్ధి అనేది జరగదు. అనేక కొన్ని మలక దీని ద్వారా కొంచెం కొంచెం రోగాలు అనేవి వచ్చే అవకాశం ఉంది. మానసికమైన ఒత్తిడి, దుఃఖాలకు లోనవుతూ ఉంటారు. కుటుంబంలోని వారికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఆదాయం తక్కువగా ఉండడం వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అధిక వ్యయం, రోగము, భార్యతో తగాదాలు ఏర్పడతాయి. బదిలీలు అంటే ట్రాన్స్ఫర్లు, అనారోగ్య సమస్యలు అనేవి వీరికి బాధించే అవకాశం అనేది ఉంది. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశిలోని పూర్వాభాద్ర నక్షత్రం వారికి రాహు యొక్క సంచారం వల్ల వాళ్ళు పట్టుదలతో, అతి శ్రమతో అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు. ఉద్యోగ స్థలంలో పై అధికార యొక్క మన్ననలను పొందుతారు. వ్యాపారం చేసేవాడికి కూడా మంచి లాభాలు కలుగుతాయి. అన్ని రకాల కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. దాని తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రకులకు మాత్రం చేసే వృత్త పనులలో ఒత్తిడి అనేక ఉంటుంది. మానసిక మానసిక చింతనలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. బాధలు, దుఃఖాలు, శత్రు విచారం ఎక్కువగా ఉంటుంది. శత్రువుల వల్ల బాధలు ఎక్కువ ఉంటాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆ రోగాలు ఉంటాయి. ఆ రోగాల బారిన పడుతూ ఉంటారు. ఉద్యోగ పతనం అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ కోర్టు కేసులలోనూ ఇంకా ఏదన్నా తగాదాల్లో ఓటమి అనేది చవి చూసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి అంటే ఇందులో ఉన్న ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి, రేవతి నక్షత్రం వారికి ఇవన్నీ కూడా పదిహేనో తారీఖు వరకే, పదిహేను మార్చి వరకే జరుగుతాయి. దాని తర్వాత కూడా పదహారు మార్చి ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి మార్చి ఇరవై ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా రాహువు వీరికి కొంచెం ఇబ్బందులనే కలుగజేస్తాడంటే దుఃఖ ప్రయాణాలు చేయడం, అంటే కష్టతరమైన ప్రయాణాలు చేయడం, ప్రయాణాల్లో కూడా వ్యాపార మూలకంగా ప్రయాణాలు చేసినా కూడా లాభం లేకపోవడం, కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధి అంటే ఓటమి పాలు కావడం, ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభించకపోవడం, ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడ్డా కూడా అనుకున్న పనులు జరగకపోవడం, అంటే అతి తక్కువగా లాభం ఉంటుంది. ఎక్కువ కష్టపడ్డా కూడా తక్కువగా లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇంటా బయట కూడా గొడవలు జరగడం లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతు యొక్క ఫలితాలు.
కేతు meena Rashi వారికి అదే కన్యారాశిలో ఉత్తర నక్షత్రంలో కేతు యొక్క సంచారం అనేది జరుగుతుంది. జరగడం వల్ల meena Rashi వారికి శుభ ఫలితాలే కలుగుతాయి. అంటే సుఖమైన జీవితం కలుగుతుంది. భక్తి ప్రవృత్తులు అనేవి ఎక్కువగా పెరుగుతాయి. తీర్థయాత్రలు బాగా చేస్తారు. పుణ్యకార్యాలకే డబ్బులు బాగా ఖర్చు చేస్తారు. కలత్ర సౌఖ్యం అనేది ఉంటుంది. వివాహ సౌఖ్యం అని ఉంటుంది. సంతోషం అనేది వెలువరుస్తుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. కొన్ని కార్యాలలో విజయాన్ని సంపాదిస్తారు. ఉద్యోగ స్థానంలో కొంచెం శ్రద్ధ అనేది కొంచెం వహించాలి. కొంచెం అధికారులతో కొంచెం గొడవలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది. కేతు యొక్క అనుగ్రహానికై ప్రతి బుధవారం కూడా గణపతికి గరికతోటి అర్చన చేసుకున్నట్టయితే కేతు యొక్క అనుగ్రహానికి పాల్గొని అనుగ్రహానికి మనం కేతు యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం అనేది జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.